అందరికీ నమస్కారం. హాయ్ హాయ్. ఆ, చా- ఈ ఈ థియేటర్ కి ఆ, నాకు ఈ ప్లేస్ కి నాకు ఒక స్పెషల్ కనెక్షన్ ఉంది. ఈ థియేటర్ కి రావటం ఇదే మొదటిసారి, కానీ ఇక్కడే ఇంతకు ముందుండే ముందున్న సత్యం థియేటర్ లో నా లైఫ్ అంతా సినిమాలు చూస్తూ పెరిగాను. సో ఈ ప్లేస్ కి ఈ రోజు ఇక్కడికి ఇలా వచ్చి మీ అందరినీ కలుసుకోవడం చాలా సంతోషంగా ఉంది. Thank you. ఒకసారి టీం గురించి, ట్రైలర్ గురించి కూడా I want share something. నాకు ఆ, సాధారణంగా నాకు ఆ, నరేష్ ఎప్పుడు నన్ను ఎప్పుడు ఇలాంటి ఒక దానికి ఎప్పుడు అడగడు జనరల్ గా. అండ్ అడిగాడంటేనే ఈ సినిమా తన తన మనసుకి చాలా క్లోజ్ అని నాకు అర్థమైపోయింది. అండ్ అది could be the title also. Dad direct చేసిన సినిమా టైటిల్ మళ్ళీ వాడటం వల్ల ఒక స్పెషల్ ఎమోషనల్ కనెక్షన్ ఉందనుకున్నాను. అండ్ ఈ న- నరేష్ విషయంలో ఆ, నేనే ఆ ఒక రకంగా నేనే తన్ని కామెడీ కామెడీకి ఒక బ్రేక్ తీసుకోమని నేనే తన్ని పుష్ చేశాను అట్ వన్ టైం. ఎందుకంటే back to back comedy films చేస్తుండేవాడు. And అంత మంచి ఆర్టిస్ట్ తెలుసు నరేష్ నాకు. తను డిఫరెంట్ డిఫరెంట్ జానర్స్ ఎక్స్ప్లోర్ చేయాలని నేనే కొంచెం పుష్ చేస్తుండేవాడిని. అయితే ఈ రోజు ఇక- అక్కడ కూర్చొని ఈ ట్రైలర్ చూస్తుంటే వాడి కామెడీ నేనే మిస్ అయ్యానన్న ఫీలింగ్ వచ్చింది నాకు. అండ్ సో పూర్తిగా కూడా అవాయిడ్ చేయొద్దు, అలా ఆల్టర్నేట్ సినిమా కామెడీ చేసుకుంటూ వెళ్ళు. సో
జెర్సీ టూ అంట, జెర్సీ టూ అంట.
నేను లేనుగా, అయిపోయింది కదా మరి, టూ ఎవరితో చేస్తారు చేసుకోండి. ఆ, అందరూ కోరస్ లో అసలు ఏమి వినపడట్లేదు. But I'm very very happy today. ఈ సినిమా ఒక చాలా సరదాగా, చాలా హాయిగా నేను ఆ కూర్చున్నంతసేపు ఆ ట్రైలర్ లో ఉన్న జోక్స్ కానీ బేసిక్ ఐడియా ఏదైతే ఉందో పెళ్లి, అది I'm sure అందరు చాలా రిలేట్ అవుతారు. అండ్ చాలా ట్రైలర్ ని బాగా ఎంజాయ్ చేశాను. అండ్ సినిమాని కూడా మే థర్డ్ మే థర్డ్ రోజు థియేటర్ లో ఎంజాయ్ చేయాలనుకున్నాను నరేష్ తో కలిసి సినిమా చూసి. అండ్ ఇంకా ఇక్కడ నుంచి I I already it is like everybody saying Naresh second inning start అయింది యాక్టర్ గా, పర్ఫార్మర్ గా. దాన్ని aa okkati adakku అనేది ఇంకొక ము- మెట్టు ముందుకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను. And Faria, you have such a cute smile.
One second, one second. First నేను మీకు thank you చెప్పాలి. మీరు you such a blessing to have for you know even for like, share, subscribe. You did this, you came, you did this, you did this for us, for starting off like actors like me, Santosh, Naveen, for us, someone like you coming and supporting us and inspiring us to do this, it's it's really lovely. Thank you so much.
భార్య దగ్గరికి వస్తుంటే టెన్షన్ వస్తుంది.
బా- నరేష్ భార్య పక్క పక్క నిలబడి వాళ్ళిద్దరికి క్లోజ్ అప్ పెడితే ఆ ఫోటోలో నేను ఉండను, నాకు తెలుసు ఆ విషయం.
నాన్నగారు మనల్ని తలెత్తుకునేలా చేస్తున్నారు. కాదు, మనందరినీ తలెత్తుకునేలా చేస్తున్నారు వీళ్ళు, మనందరినీ తలెత్తుకునేలా చేస్తున్నారు.
అవును, అవును. నేను నేను కలవడానికి వచ్చినప్పుడు కూడా దూరం నుంచి ఆగిపోయి హాయ్ చెప్పా, దగ్గర దాకా వెళ్తే బాగోదే అని చెప్పి. సరే, anyway, so it's wonderful team here. Chota garu, all the very best to the producers, all the very best అండి. I wish you blockbuster success. And Ravi garu ఎప్పటి నుంచో అసిస్టెంట్ డైరెక్టర్ రోజుల నుంచి తెలుసు. ఆయన చిన్న ఆయన ఆ, ఆయన ఇంటికి కూడా ఒకసారి బైక్ మీద తీసుకెళ్లారు. చాలా మాట్లాడుకున్నాం సినిమాల గురించి, బట్ చాలా గ్యాప్ వచ్చింది ఇప్పుడు. అండ్ సూర్య ఆ, ఈ సినిమా కెమెరామెన్, నాకు అసిస్టెంట్ డైరెక్టర్ ఉన్నప్పుడు friend. It was surprise to see him here. చాలా అలా ఖాళీగా ఉండి చాలా సినిమా టాపిక్ మాట్లాడుకునే వాళ్ళం. ఇది ఫిఫ్త్ ఫిల్మ్ అంటే సూర్యకి కెమెరామెన్ గా. I'm also thirty films down, so we have come a long way. Very very happy to be here, and to the entire team and to director Malli garu, wish you all the very best అండి. This looks very very promising, very fresh and nice. And definite గా ఈవీవీ గారి బ్లెస్సింగ్స్ అయితే మీకు మొత్తం టీమ్ ఉంటాయి కాబట్టి I wish you all blockbuster film. And మీ అందరికీ ఈ రోజు ఈ ఈ ఈవెంట్ కి థియేట్రికల్ ట్రైలర్, మనం చూసిన ట్రైలర్ హైలైట్ అయితే, తెర ముందు మీరందరూ హైలైట్. మీరందరూ ఇచ్చిన ఒక ఎనర్జీ, ఈ ఎనర్జీతో టీం ముందుకి చాలా పాజిటివిటీతో ముందుకు వెళ్తుంది అనుకుంటున్నాను. Thank you so much once again. I'm very very happy to be. Thanks a lot.